లోకంలో ఉన్నప్పుడు లోక రీతిగా నడిచేవాడిని, కానీ లోకరీతిగానే నేను ప్రయత్నించేవాడిని. కానీ నేను వాళ్ళలో లోకంలో ఉన్నప్పుడు నాకేం అర్థం కాకపోయేది. నేను 2 లీటర్లు సారాయి దాగి వాళ్ళతో ఊరేగేవాడిని. కానీ అలా ఉండేటప్పటికి నాకు వీళ్ళతో పరిచయం అయింది. ఎవరితో? నక్సలైట్లు నాకు పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు వాళ్ళల్లో తిరిగేవాడిని, వాళ్ళతో ఉండేవాడిని. కానీ కొన్ని రోజుల తర్వాత నేను ఏం చేసేవాడిని అంటే వాళ్ళమ్మడి పోయేవాడిని, వాళ్ళతో ఉండేవాడిని, వాళ్ళు ఏం చెప్తే అది చేసేవాడిని. కొన్ని రోజుల తర్వాత నాకు వాళ్ళతో విడిపోయాను. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు కలుసుకున్నారు. కలుసుకొని మాతోనే ఉండాలి, మాతోనే తిరగాలన్నప్పుడు నేను అడవుల్లో ఉండేవాడిని. అడవుల్లో ఉంటూ నేను వాళ్ళలో ఉండలేకపోయేవాడిని. కానీ కొన్ని రోజుల తర్వాత నేను వాళ్ళను విడిపోయి బయటికి వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత నాకు యేసు ప్రభు పిలిచినప్పుడు నేను యేసు ప్రభుని వెంబడించడం మొదలుపెట్టిన వాళ్లకు నాకు ఎలాంటి సంబంధం లేకుండా సంబంధాలు తెగిపోయాయి. తెగిపోయిన కాడ నుంచి వీడు తెగిపోయినదా వీళ్ళ సంబంధం అని చెప్పి మా తమ్ముని కూడా చంపేశారు. చంపేసిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా దాని మీద చాలా వరకు సీరియస్ తీసుకున్నారు. అక్కడ నుంచి మాకు వాళ్ళకి ఎలాంటి సంబంధాలు లేవు. అక్కడ నుంచి మేము ప్రభును నమ్ముకున్నాం, ప్రభు సేవలోనే సాగుతున్నాం. కాబట్టి దేవునికి స్తోత్రములు. నేను మొట్టమొదట వీడియోతో మాట్లాడటానికి వీడియో తెచ్చిన సోదరుడికి కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరూ వినుచున్నవారు మారు మనసు పొంది దేవుని సన్నిధిలోకి రావాలని ఉద్దేశిస్తూ నేను ఈ వీడియో కాల్ను చేస్తున్నాను. కాబట్టి నా ప్రియులారా, నేను 1949లో పుట్టాను. మా కుటుంబం దాదాపు మేము 14 మంది. మేము ఆడపిల్లలు 7, మేము మగపిల్లలం 5. మా తల్లిదండ్రులు ఉండి కష్టంతో మేము పోషింపబడుతూ ఉండేవాళ్ళము. ఆకుకూరలతో మా నాన్న, మా అమ్మ ఆకుకూరలు అడవుల్లో పోయి తీసుకొచ్చి దాన్ని వండి పెట్టి మాకు పెంచేవాళ్ళు. నేను 3వ తరగతి దాకా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత నేను ఈ ఆకలికి తట్టుకోలేక చిన్న చిన్న దొంగతనాలు చేయటం మరిగాను. ఆ చిన్న చిన్న దొంగలించటం, తినటం అట్లా చేయటం మరిగిన తర్వాత నేను సారాయి కూడా తాగటం మరిగాను. సారాయి దాదాపు 2 లీటర్ల దాకా తాగేవాడిని. నాకు భయం లేకుండా తిరిగేవాడిని. చుట్టాలు అట్లా అయ్యి నేను అనేకమైన మనసులతో స్నేహితులతో కలిసి తిరుగుతూ తాగుతూ తిరిగేవాడిని. కానీ కొన్ని రోజుల తర్వాత నాకు కొన్ని ఎన్నో బాధలతో కష్టాలతో జొన్న కంకులు సొద్ద కంకులు దొంగతనాలు చేసేవాళ్ళం, గొర్రెలు దొంగతనం చేసేవాళ్ళం. ఇట్లా చేసి జీవిస్తూ వస్తున్నాం. కానీ ఆ రోజుల్లో పంటలు లేవు, డబ్బులు లేవు. ఈ రోజులు డబ్బులు దొరికినట్టు ఆ రోజు డబ్బులు దొరికేది కాదు. అప్పుడు కనీసంగా మేము 1 రూపాయి ఉంటే వరంగల్ బియ్యము 4 కేజీల దాకా ఇచ్చేవాళ్ళు. కానీ ఆ 4 కేజీలు తెచ్చుకొని గంజి కూడా కింద పోయకుండా తాగి జీవించిన వాళ్ళము. ఆకుకూరలతో జీవించి పెద్దవాళ్ళు అయినాము. అయిన తర్వాత మేము ఒకరోజు సమయంలో నేను ఆ చేలో పంట పండించినాం. పంట పండించిన తర్వాత పిల్లలు కోళ్ళు మూసేయటానికి వెళ్ళి అది అగ్ని పెట్టేశారు. ఇల్లంతా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత పిల్లలు బట్టలు లేకుండా నిలబడిపోయారు. కనీసంగా తినటానికి కూడా ఆహారం లేదు. మరి బట్టలు తొడుక్కోటానికి బట్టలు లేవు, కప్పుకోవటానికి బట్టలు లేవు. అప్పులు ఇచ్చేవాళ్ళు ఎవరు కనిపించలేదు. ఆ స్థితిలో దొంగతనాలతో మేము ముందుకు సాగుతూ వచ్చాం. కానీ కొన్ని రోజుల తర్వాత మేము కమ్యూనిస్టు వాళ్ళతో కొద్దిగా నాకు సహ్యం కలిగింది. వాళ్ళతో మేము కొన్ని రోజులు తిరిగిన తర్వాత అన్నల సహ్యం కలిగింది. అన్నలతో కొన్ని రోజులు తిరిగిన తర్వాత వాళ్ళు చనిపోయారు. చనిపోయిన తర్వాత మళ్ళీ మాజీ రచలైటు భీమ్లా నాయక్ అనే అతనితో మేము స్నేహం కలిగింది. కానీ వాళ్ళతో తిరిగిన నాలుగు కొన్నాళ్ళు తిరిగిన తర్వాత మేమేం సంపాదించుకోలేదు. కానీ వాళ్ళు బీదలకు కొన్ని సాయం చేద్దామనే దాంట్లో బీదలకు ఆ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. కానీ వాళ్ళు కూడా మాకు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కూడా చనిపోయారు. నేను మిగిలాను. మిగిలిన తర్వాత నాకు యేసు ప్రభు అనేది నాకు ఎప్పుడు తెలియదు. కానీ నేను అన్ని దేవతల్లో దాదాపు 121 దేవతలను మేము పూజించేవాళ్ళం. పూజిస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజులు జరిగిన తర్వాత నేను నా పెద్ద కుమార్తెను పెళ్లి చేసేసిన తర్వాత ఆమె 16వ రోజు నిద్రకు పిలుచుకొచ్చాను. కానీ నాకెవరు ఒక దెబ్బ కొట్టినట్టు వినిపించింది. నాకెవరు కొట్టేవాళ్ళు అని చెప్పి నేను వెనక్కి తిరిగి చూస్తే ఎవరు కనిపించలేదు. సిగిరిపాడు వచ్చేలాగా అసలు నడవలేకపోతున్నాను. అక్కడ సారాయి తీసుకుని తాగి ఇంటికి చేరాను. ఇంటికి చేరి నేను ఎప్పుడు ఇంట్లో వచ్చినప్పుడు నేను నేల పట్టాను. నేల పట్టి నేల మీద పడి ఉన్నాను. ఈ దేవతలందరినీ పిలిచినప్పుడు ఏ దేవుడు నా దగ్గరికి రాలేదు. యేసు ప్రభు నా దగ్గరికి వచ్చి హనోకు నా సేవకు రామని పిలుస్తున్నాడు. పిలిచినప్పుడు నేను సేవకు రాను, నా నడుములు పడిపోయినాయని నేను చెప్పాను. చెప్పినప్పుడు నేను నడుములు బాగైనాయి కదా అని చెప్పినప్పుడు నిజంగా చూస్తే నడుములు రెండు బాగైనాయి. బాగై ఉండగా నా సేవకు రామంటే నాకు అన్ని అలవాట్లు ఉన్నాయి, నేను సేవకు రాను అని చెప్పాను. కాదు, అన్ని అలవాట్లు మారిపోతున్నావు, నువ్వు సేవకు రావాల్సిందేనని దేవుడు గట్టిగా అడిగినప్పుడు నేను నువ్వు ఎవరవు, అసలు నన్ను సేవకు పిలుస్తున్నావు, నువ్వు ఎవరని నేను అడిగినప్పుడు నేను యేసుక్రీస్తును, నీ రక్తం కార్చి నేను కొని ఉన్నాను, నా బిడ్డవు నువ్వు అని చెప్పి నిన్ను ఏర్పరచుకున్నాను అని చెప్పి ఆయన చెప్పినప్పుడు మాకు యేసు అనే మాట మాలో లేదు, మా కుటుంబంలో లేదు, యేసు అనేది క్రిస్టియన్ వాళ్ళకు ఉంటుంది కానీ మాకు ఉండదు అని నేను చెప్పినప్పుడు, కాదు, నేను కానీ నీ తల్లి గర్భం ముందు పడక ముందే నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నానని చెప్పి నేను వెళ్తున్నాను, నా సేవకు రామని చెప్పేసి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను పొద్దున్నే లేచి చలికాలంలో ఆ అగ్ని దగ్గర కూర్చొని చలి కాపుకొని చుండగా నాకేదో నవ్వులాగా వచ్చేసింది. నవ్వుతూ, ఇదేంది యేసు నన్ను పిలవటం ఏంది, నేను సేవకు పోవటం ఏంది, నేను పనికిరాని వాడనే, నేను దొంగను కూడా పనికిరాని వాడని, అనేకమైన చెడు కార్యములు చేసిన వాడికి నాకు సేవ ఏమిటి అనేది అనుకొని నేను నవ్వుతూ ఉండగా మరి ఆయన అప్పుడు నేను 16 రోజులు అరణ్యంలో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలు చేసి నేను దేవుణ్ణి నమ్ముకొని సంఘాలు కడుతూ ఉన్నప్పుడు నేను దప్పికొనినా కూడా నాకు తెలియదు, దప్పికొనటం ఆకలి అవ్వటం తెలియదు. 16 రోజులు అరణ్యంలో ఉన్నాను. తర్వాత మా పాస్టర్మును ఒక పాస్టర్ గారు వచ్చి నాకు నీళ్లు పోశారు. అప్పుడు నాకు స్పృహ వచ్చి నేను అడవుల్లో ఉన్నానా అని చెప్పి ఇంటికి వచ్చాను. ఇచ్చి సేవ ప్రారంభించినప్పుడు మా మీద లచ్చల్స్ బాగా కసిగా ఉండి వీళ్ళు వెళ్ళిపోయారని చెప్పి కానీ వాళ్ళు ఏ విధంగానూ కసిగా ఉండి వాళ్ళు మా తమ్ముణ్ణి చంపేశారు. చంపేసిన కాడ నుంచి మాకు వాళ్ళకు వైరంగా కలిగి మేము ఇంకా తర్వాత వాళ్ళకు మాకు పడటం లేదు. పడకుండా ఉన్నప్పుడు మమ్మల్ని కూడా చంపాలని ప్రయత్నించారు. అయితే వాళ్ళు అంతలో మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి కాల్పులు వాళ్ళందరూ చచ్చిపోయారు.
మేము దేవుని నమ్మి సేవ చేస్తూ సాగుతున్నాము. మేము ఆ ప్రాంతంలో నుండి నిర్మల్ ఏరియా ఇవన్నీ సేవ చేస్తూ ఉన్నాము. సేవ చేస్తూ మేము కొన్నిసాట వాయలాకు చెట్ల కింద కూడా ఉండి సేవ చేశాము. అక్కడ అన్నం కూడా లేని దగ్గర సేవ చేస్తూ ఉన్నాము. మాకు రాళ్లతో కొట్టారు, కర్రలతో కొట్టారు, మరి నీళ్లు కూడా దోషట్లు పోయలేదు. మీరు మాదిగోళ్ళని చెప్పేసి మాకు నెట్టేశారు. కాదయ్యా, మేము యేసు ప్రభుని నమ్ముకున్నామంటే మాకు దగ్గరికి కూడా రానియలేదు. రానియకుండా నెట్టేసినప్పుడు మేము ఆ ప్రాంతంలో, నిర్మల ప్రాంతంలో ఉన్నప్పుడు అది పెద్ద లచ్చలైట్ ఏరియా. ఆ ఏరియాలో మేము ఏ సువార్త చెప్పినా మా సువార్తను నమ్మకుండా నెట్టేశారు. నెట్టేసినప్పుడు మేము ఒక చేలల్లో ఉండి మేము ఇద్దరం భార్యాభర్తలు ఇద్దరము ప్రార్థన చేయటం మొదలుపెట్టాము. మొదలుపెట్టిన తర్వాత ఆ ఒక మన పోస్ట్ మ్యాన్ గారు విని, ప్రార్థన విని, ఇక్కడ ఎవరో ప్రార్థన చేస్తున్నారని మా దగ్గరికి వచ్చి, తనయ్య మీరు యేసు ప్రభు సేవకులా అని అడిగి తన ఇంటికి తీసుకుపోయి ఆ రాత్రి మాకు ఉంచుకొని, ఆ రాత్రి మేము వాళ్ళతో ఉన్నాము. ఉండి వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసి ఆహారం తిని అక్కడే ఉండి పొద్దున్నే లేచి మళ్ళీ మేము బయలుదేరి వచ్చి ఉండగా మరి ఒక ఆయన లచ్చలైట్లో ఉండి వాళ్ళను మా కానిస్టేబుల్ వాళ్ళను కొట్టాడంట, కొట్టి చంపాడు. వాళ్ళను నేను వాక్యం చెబుతుంటే విని ఆయన మారు మనసు పొంది సేవ చేస్తూ ఉన్నారు. అదిగాక మేము అక్కడ నుండి మళ్ళీ ఎన్నికొండ ప్రాంతాలు వచ్చాము. ఎన్నికొండ ప్రాంతంలో కూడా ఒక యాప చెట్టు కింద ఉండి మా ఆడోళ్ళు ఆకు వేరుతూ ఉండేది. నేను అన్నం తినేవాడు, నేను ఏరితే ఆమె తినేది. అక్కడ మేము సేవ చేస్తూ ఉన్నప్పుడు ఒక అతను వచ్చి పెళ్ళాన్ని అమ్మని తిట్టాడు. తిట్టినప్పుడు మా ఆడోళ్ళు కొట్టబోయింది. అమ్మ మనం కొట్టకూడదు, మనం దేవుని నమ్ముకున్నాము అని చెప్పి ఆమె చేయిని పట్టుకున్నాను, కొట్టలేదు. ఆ రాత్రి ప్రభు అతనికి దర్శనమిచ్చి, నా సేవకుడిని తిడతావా కొడతావా అని చెప్పేసి ఆ తెల్లార్దులు అతను దర్శనమందు నిద్రపోనీయకుండా దర్శనమిస్తున్నప్పుడు పొద్దున్నే లేచి ఆయన 4-5 సెంట్ల స్థలం ఇచ్చి మాకు అక్కడ ఆపినప్పుడు అక్కడ సేవ కట్టడం మొదలు పెట్టాం. పెట్టినప్పుడు దాదాపు 100 మంది సేవకులయ్యారు. అక్కడ మందిరం కట్టాం. మందిరం కట్టిన తర్వాత ఒక సాయిబు గారు అబ్బాయికి 2 కళ్ళు పోయినాయి.
రెండు కళ్ళు పోయి ఎక్కడెక్కడనో చూపించినా కూడా బాగా కాలేదు. బాగా కానప్పుడు వాళ్ళు ఎవరో చెప్పారంటే ఆయన గట్టిగా ప్రార్థన చేస్తారు, అక్కడికి పోమని నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నేను ఎండల్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు కాళ్ళు గాలుతూ ఎగురుతున్నప్పుడు నేను ఆ శబ్దం విని చూసి, ఏందయ్యా వచ్చినారంటే మీరు ప్రార్థన చేయాలంటే నేను ప్రార్థన చేసి వాళ్ళను ప్రార్థన చేసినప్పుడు ఆ అబ్బాయి రెండు కళ్ళు పోయినట్టు నాకు కనిపిస్తున్నాయి. అప్పుడు ప్రార్థన చేసి నూనె విచ్చి మూడో రోజు కన్ను వస్తుందన్నాను. అనగానే వాళ్ళు మూడో రోజు వాళ్లకు కన్ను వచ్చేసింది. కన్ను వచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా నాకు చర్చి కట్టించారు. చర్చి కట్టించి సేవ స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి మళ్ళీ మా ప్రాంతానికి, ఇది పల్నాడు ప్రాంతానికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఇక్కడ ప్రారంభించాను సేవ. ప్రారంభించినప్పుడు నాకు చాలా కష్టాలు, కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సింది వచ్చింది. అన్నదమ్ముల్లో కష్టాలు వచ్చినాయి, తల్లిదండ్రుల్లో కష్టాలు వచ్చినాయి, మరి ఉన్న తండాల్లో కూడా మాకు కష్టాలు వచ్చినాయి. అయినా వాటిని ఎదుర్కొని సేవ ప్రారంభించాము. సేవ ప్రారంభించగానే ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. అదే రీతిగా నా దగ్గర డబ్బులు మాత్రం లేవు, నేను ఒట్టి చేతులతో ఉన్నాను. ఒక ఆయన 300 ఇస్తే ఆ 300తో 10 మంది సేవకులను పిలిచి ఓ చిన్న కూటం పెట్టుకుందామని ఆలోచనతో నేను ఒక ఇద్దరు పాస్టర్లను పెట్టుకొని మాచర్లు వచ్చి సరుకులు తీసుకొని వెళ్ళటానికి సిద్ధపాటు చేస్తే వాళ్ళు దాదాపు 1200 అప్పు చేశారు. ఆ అప్పుతో మేము తీసుకొని పోయి 10 మందిని పిలిస్తే 150 మంది జనం వచ్చారు. నా కాడ 18 కేజీలు బియ్యం మాత్రమే ఉన్నాయి. ఇంకా బియ్యము నా కాడ లేవు. తినటానికి కూడా అంతంత వరకు ఉన్నప్పుడు ఆ 18 కేజీలు బియ్యం అయిపోతున్నాయా, ఏం చేద్దామని మా భార్యను మేము పాస్టర్ గారు అడిగినప్పుడు దేవుడే చూసుకుంటాడని మేము చెప్పినప్పుడు వాళ్ళు సరే విశ్వాసంతో ఉన్నప్పుడు నేను ప్రార్థన అయిపోయిన ప్రార్థన పట్టినప్పుడు ప్రార్థన పెట్టగానే వర్షం మహాగడంతకారమైన వర్షం పట్టింది. ఆ వర్షము ప్రార్థన చేయని మా తండ చుట్టూరు పడింది. అక్కడ మాకు వర్షం పడలేదు. ఆ వర్షం పడకుండా ఉన్నప్పుడు మేము ఆ రాత్రి ప్రార్థన నడిపాము. వాళ్ళందరూ పండుకున్న తర్వాత నేను మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. దేవుని బతిమలాడటం మొదలుపెట్టాను. ప్రభువా, ఇది మరి ఎట్లా జరగాలి, ఏంది, నాకు డబ్బులు కూడా లేవు, బియ్యం లేవు, ఏం చేయాలని దేవుని అడిగినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఆయన మాట్లాడుతున్నాడు. నేను 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందిని పెట్టగా నీకు తరుగు కాదు, ఆ 18 కేజీలు అట్నే ఉంటాయి, నువ్వు పెట్టు, భయపడక అని చెప్పిండు. చెప్పినప్పుడు నేను అడిగాను, చిన్న మేకపోతు ఒకటి కావాలి ప్రభు అంటే ఆయన అన్నాడు, 3 పోతులు వస్తున్నాయి నీకు అని చెప్పాడు. నాకెవరు 3 పోతులు ఇస్తారని నేను సందేహపడుతూ నేను వాకిలి ముందల ఉండి మాట్లాడుతున్నప్పుడు పచ్చవాతం కలిగిన ఆయన ఒక పోతును తీసుకుని వచ్చాడు. వచ్చినప్పుడు తను ప్రార్థన చేసినప్పుడు ఆ పచ్చవాతం ఆయన నడవటం మొదలుపెట్టాడు, బాగైండు, ఆ పోతును ఇచ్చారు. ఇంకొక ఆయన 3 డాక్టర్లు ఆపరేషన్ చేయాలని వాళ్ళు డబ్బులు చూసుకున్న సమయంలో వాళ్ళు కూడా ప్రార్థనలో బాగయ్యారు, వాళ్ళు ఒక పోతును తెచ్చి ఇచ్చారు. ఇంకా ఈ 2 సార్లు ఆపరేషన్ చేసిన ఆయన బాగా కాకుండా ఉంటే ఆయనకు ప్రార్థన చేస్తే దేవుడు ఆయన కూడా స్వస్థపరిచాడు కాబట్టి ఆయా పోతు కూడా తెచ్చారు. అంతలో సర్వన్ డాక్టర్ గారు గుంటూరు నుంచి వచ్చాడు. ఈ మిషన్ హాస్పిటల్ డాక్టర్లు గారు కూడా వచ్చారు. వచ్చి చూసి ఇది దైవశక్తే కానీ మానుంది కాదు, ఇంకా దీనికంటే ఈ 2 పోతులు కోసినా మీరు పురుగులు పడతాయి నోట్లు అని చెప్పేసి ఆపేశారు. ఆపేసినప్పుడు నేను సరే ఆ ప్రార్థన జరిగింది, ఎవరట్టోళ్ళు అటు పోయారు. నేను దేవుణ్ణి అడిగాను, ఈ పోతులు ఏం చేయమంటావు ప్రభు అంటే, ఈ పోతులమ్మి నీవు అప్పు తీర్చుకోమని చెప్పినప్పుడు ఆ పోతులమ్మి నేను అప్పు తీర్చుకున్నాను. అప్పు తీర్చుకొని ప్రార్థన ప్రారంభం చేస్తూ అనేకమైన ప్రాంతాలలో దేవుని వాక్యమును చెట్లలో, గుట్టల్లో, రాళ్లలో, అన్ని ప్రాంతాలలో నడిచి సేవ చేస్తూ ప్రారంభించాం. ప్రారంభించినప్పుడు నాకు ఇంకా అక్కడ నుండి ఎవరు తండాల్లో రానిచ్చేవాళ్ళు కాదు, ఎవరు నీళ్లు ఇచ్చేవాళ్ళు కాదు, ఆహారం పెట్టేవాళ్ళు కాదు. కానీ మేము ఆ ఫస్ట్ అయినను నడుము కట్టుకొని సువార్త ప్రారంభించాం. ప్రారంభిస్తే నాకు కే బాబు అనే అతను నాకు ఎంట ఉండేవాడు. లైటు, మరి బైబులు, మరి కొన్ని వైద్యాలు తీసుకొని ఒక్కొక్క ఊరికి వెళ్ళేవాళ్ళం. ఆ అన్ని ఊర్లు తిరిగి మేము సేవ చేసేవాళ్ళం. సేవ చేస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు తర్వాత నేను ఈ ప్రాంతాలలో ప్రభు మాకు వాడుకుంటున్నావు కానీ మాకు తినటానికి కూడా లేని స్థితిలో ఉన్నామని చెప్పేసి దేవుణ్ణి అడుగుతూ ఉంటే ఏ రోజుకు ఆ రోజు మాకు జరుగుతున్న ఉండేది. మేము చందాలు కూడా ఆశపడేవాళ్ళం కాదు, ఆ చందాలు కూడా మాకు మేము గట్టిగా అడిగేవాళ్ళం కాదు. దేవుడే ఇస్తాడు, దేవుడే మాకు సాయం చేస్తాడనే ఉద్దేశంతో ఉన్నాము. ఉన్నప్పుడు మాకు బైక్ కూడా నీళ్ళకు రానిచ్చేవాళ్ళు కాదు, మాకు పెళ్ళిళ్ళకి కూడా రానిచ్చేవాళ్ళు కాదు, బదులు ఎలాంటి బియ్యం ఇయ్యమన్నా కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
ఆ సమయంలో మేము ఆకుకూరలు తెచ్చుకొని వండుకొని పిల్లలకు పెట్టుకొని సేవ చేసేవాళ్ళము. అదే కాకుండా ఒక్కొక్క రోజు ఆకుకూరలు కూడా దొరకని పక్షంలో ఉల్లిగడ్డలు కారము నూరుకొని దాన్ని నవలి నీళ్లు తాగేవారం. నీళ్లు తాగి సేవ చేసేవాళ్ళము. సేవ చేసి నాకు అనేక మంది పాస్టర్లు వచ్చి చూసేవాళ్ళు, ఈయన ఇంత గట్టితనంగా సేవ ఏంది అని చెప్పి చూసి వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. ఆశ్చర్యపోయి నన్ను ధైర్యపరిచేవాళ్ళు, హనోకు ఇది గట్టి ప్రార్థన అని చెప్పి. మేము అడవుల్లో ఉండి ఏకాంత ప్రార్థనలో గడిపేవాడిని. ఎప్పుడు ఏకాంత ప్రార్థనతోనే సాగిపోయేవాడను. కానీ నేను అట్లాగనే సేవ చేస్తూ అనేక ప్రాంతాలలో దేవుడి సేవకులు ఉన్నారు. అనేక ప్రాంతాలలో సేవ మొదలు పెట్టాము. అనేక ప్రాంతాలలో దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు నేను వీడియోలో మాట్లాడతానని నేను ఊహలో అనుకోలేదు. కానీ అనుకోకుండా సోదరుడు ఈరోజు వీడియోని తీసుకుని వచ్చి ఉన్నారు. కాబట్టి దాంట్లో నేను మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నేను అనుకుంటున్నాను. అదిగాక ఈ సోదరుడికి కూడా దేవుడు తోడుండి తీసుకొచ్చాడు. దేవుడు తనను కూడా దీవించాలని, ఆశీర్వదించాలని, ఆయన గొప్పవాడు కావాలని ఆశపడుతున్నాము. అదే కాదు, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మారాలని ఆశతో ఉన్నాము. ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఇంకా అభివృద్ధి కావాలని, సాగిపోవాలని. నాకు 77 సంవత్సరాలు అయింది ఇప్పటికి. నేను ఇంకా తగ్గిపోతున్నాను, నడవలేకపోయే స్థితిలో ఉన్నాను. కాబట్టి సోదరులారా, ఈ ప్రాంతాలు ఇంకా వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. వెనకబడిన ప్రాంతాలు, ఇంకా దేవుని సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలలో నడిచి సేవ చేయాలంటే ఈ రోజుల్లో ఎవరు కూడా సేవ చేయటం లేదు. కాబట్టి ఆ ప్రాంతాల్లో కూడా నడిచి సేవ చేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా మారు మనసు పొందితే బాగుంటుంది. వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో వస్తే బాగుంటుందనే ఆశ నాలో ఉంది. మేము అనేక మంది ఉద్యోగస్తులను గురించి కానీ, మరి మేము జడ్జిని గురించి కానీ, లాయర్లను గురించి కానీ, మరి పోలీస్ అంతరంగమును గురించి కానీ మేము ఎడతెగని ప్రార్థనలు వాళ్ళ కోసం చేస్తున్నాము. వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో రావాలనే ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నాము. అదే కాకుండా అందరూ బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన దేశము బాగా పాలు తేనె ప్రవహించే దేశంలాగా ఉండాలని ఆశతోనే ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం. కానీ నా ప్రియులారా, మాకు సహ్యంగా ఉండి మీరు కూడా మాతో కలిసి సేవ చేయాలి, ప్రార్థించాలి. మనం అనేక ప్రాంతాన్ని కూడా ముందుకు నడిపించాలని ఆశపడుతున్నాం.
ఇంకా అనేక ప్రాంతాలలో సువార్త లేని స్థితిలో ఉన్నది. కాబట్టి ఆ సువార్త అందించాలని ఆశతో ఉన్నాం. కాబట్టి నాతో ఉన్న మీరందరూ దేవుని సన్నిధిలో ముందుకు సాగాలని, మా దగ్గర పనిచేస్తున్న పిల్లలు కూడా ఆహారం లేకుండా దేవుని సేవ పనిచేస్తూ, కష్టం చేస్తూ, కూలీ చేస్తూ సేవ చేస్తున్నారు. మీ దయ ఉంటే వాళ్ళని కూడా ఆదుకుని మీ కృప, దేవుని కృప ద్వారా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. సాయం చేయండి, దయచేయండి. ఈ కొద్ది మా సాక్ష్యము మీరు అంగీకరిస్తారని దేవుని పేరిట మీకందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.